భూ రికార్డులను ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలి అని అంటారు. భూ రికార్డులన్నీ ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలి, చేసిన తర్వాతనే భూభారతిని తీసుకురావాలని అంటారు. ఆ తర్వాతే భూభారతిని ప్రవేశపెట్టాలి. రెవెన్యూ కోర్ కమిటీ ప్రతిపాదన. రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని అమలు చేసే ముందు చేయాల్సిన పనులపై రిటైర్డ్ రెవెన్యూ అధికారులతో కూడిన రెవెన్యూ కోర్ కమిటీ పలు సూచనలు చేసింది. మనం భూభారతిగా రేపు మాపు ముప్పై ఒకటి తారీఖు వస్తుంది, లేకపోతే ఏప్రిల్ మొదటి వారంలో వస్తుందని చెప్పుకుంటూ వచ్చాం కదా. అయితే ఈ రెవెన్యూ కోర్ కమిటీ ఒకటి తయారు చేసి ఆ కోర్ కమిటీ కొన్ని సూచనలు చేసిందట. కొత్త చట్టం అమలుకు ముందే భూ భూ లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలని ప్రతిపాదించింది. భూభారతి చట్ట నిబంధనలను రూపొందించే ముందు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అంశాలను ఈ సమావేశంలో ప్రతిపాదించింది. రిటైర్డ్ స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు N Srinivas, B Madhusudan Madhusudan T L Narsaiah, Ravinder Reddy, Suryanarayana, retired joint collector Suresh Poddar, retired tahsildar Lakshmaiah, Balaraju ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆ వాళ్ళు వాళ్ళు చేసిన ప్రతిపాదనలు ఏందో చూద్దాం ఒకసారి. భూభారతి వచ్చే ముందట ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ధరణిలోని మార్పులను ఫోరెన్సిక్ ఆడిట్ చేసిన తర్వాతనే రికార్డుల రికార్డ్ ఆఫ్ రైట్స్ని పబ్లిష్ చేయాలి. సో ఏంది, ధరణిలోని మార్పులను ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలి, ఆ తర్వాతనే రికార్డ్ ఆఫ్ రైట్స్ని పబ్లిష్ చేయాలి. చట్టంలోని సెక్షన్ ఫోర్ ఆఫ్ ఫోర్ ప్రకారం ప్రస్తుతం చట్టంలోని ఆర్ఓఆర్ని ప్రామాణికంగా తీసుకుంటే అనేక అవకతవకలు జరుగుతాయి. ఆల్రెడీ ఉన్న వాటిని తీసుకుంటే అవకతవకలు జరుగుతాయి అంటారు. ధరణి అమల్లోకి వచ్చిన తర్వాత చోట చోటు చేసుకున్న మార్పులు ఎంతవరకు న్యాయబద్ధమో తేల్చాలి. ప్యూరిటీ రికార్డులను కొత్త చట్టం ప్రకారం ప్రామాణికంగా తీసుకోవాలి. రెండో పాయింట్. ఇంకా మూడో పాయింట్, ప్రస్తుతం ధరణి ధరణిలో సర్వే నంబర్ల వారీగా విస్తీర్ణాన్ని సేత్వార్ కాస్రా పహానీలో నమోదైన విస్తీర్ణంతో పోల్చాలి. అక్రమంగా నమోదైన విస్తీర్ణాన్ని తొలగించాలి. ధరణిలో చూసి సేత్వార్ కాస్రా పహానీలో నమోదైన విస్తీర్ణాన్ని ధరణిలో కనబడుతున్న విస్తీర్ణాన్ని పోల్చి, సో నిజంగా ఇప్పటికి కూడా మనం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ పోయి చాలామంది అప్లికేషన్లు పెట్టుకుంటారు. ఏంది ఈ సేత్ సేత్వార్లో సేత్వార్ కాస్రా కాస్రా పహాని ఇవన్నీ ఉంటాయి కదా మనం జనరల్గా. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు అన్ని పానీ నకలు ఇయ్యరు అని చెప్పి మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. ఈ భూమి ఉన్నదా లేదో చూసుకోవాలి. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి కదా. సో ప్రస్తుతం ధరణిలో ఉన్న సర్వే నంబర్ వారీగా విస్తారాన్ని ఈ ఈ ధరణిలో ఉన్నదాన్ని ఈ ధరణిలో ఉన్నది సేత్వారు కాస్రాలో ఉన్నాయి సమానంగా ఉందా లేదో చూడాలి. ఎక్సెస్ ఉంటే తొలగించేయాలి ఫస్టే, అంటే భూభారతి వచ్చే లోపలనే కొంతవరకు చేయాలని చెప్పేసి కూడా చెప్తారు. నిషేధిత జాబితాలోని వివరాలను సుమోటోగా సమీక్ష చేయాలి. ఎలాంటి ఆధారం లేకుండా జాబితాలో పేర్కొన్న వాటిని తొలగించాలి. సో ఇక్కడ ఇంకో కీలకమైన పాయింట్ మనం నిన్న చెప్పుకున్నాం కదా, దాదాపు పద్దెనిమిది లక్షల ఎకరాలు, పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా పద్దెనిమిది లక్షల యాభై వేల ఎకరాలు పార్ట్ బి. సో పద్దెనిమిది లక్షల యాభై వేల ఎకరాలు పార్ట్ బిలో చేర్చింది కదా, నిషేధిత జాబితాలో ఉన్నాయి. చాలా చాలామంది హక్కులు కోల్పోయారు, అమ్మకాలు కొనుగోలు జరగకుండా అయిపోయినాయి. దగ్గర బిల్డింగ్లు కట్టద్దు, ఎట్లాంటి వెంచర్ లేదు, దాన్ని ఏ రకమైన అమ్మకాలు కొనుగోలు మార్పులు చేర్పులు జరగదని పద్దెనిమిది లక్షల యాభై వేల ఎకరాలని పార్ట్ బిలో చేర్చింది గత ప్రభుత్వం. అయితే దీంట్లో ఎలాంటి ఆధారాలు లేని అంటే మొత్తం తీసేయాలి. ఈ పద్దెనిమిది లక్షల యాభై వేల ఎకరాలను ఆల్రెడీ నిషేధిత జాబాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఫస్ట్ సుమోటోగా తీసుకొని నిషేధిత జాబితాల వివరాలు సుమోటోగా సమీక్ష చేయాలి. ఎలాంటి ఆధారం లేకుండా, అసలు దానికి మొత్తమే ఆధారాలు లేకుండా ఇలా చేర్చినవి మొత్తం తీసేయాలి, డైరెక్ట్ ఆ రికార్డ్ని తొలగించాలి. అట్లా కూడా కొంత సమస్య తగ్గే అవకాశం ఉందని సూచించారు. పార్ట్ బి సమస్యలు సులభ పరిష్కారానికి నిబంధనలు రూపొందించాలి. ఇందుకు అవసరమైన సాయాన్ని రెవెన్యూ కోర్ కమిటీ అందిస్తుందని చెప్పి ఇది కూడా తెలిపారు. సో మీకు ఏదైనా సాయం కావాలంటే కూడా అందిస్తామని చెప్పేసి కూడా తెలిపారు. మొత్తంగా ఈ రెండు మూడు నాలుగు ఒక ఐదు ప్రతిపాదనలు అయితే చేసారు. మొత్తంగా భూ రికార్డులు ఫోరెన్సిక్ ఆడిట్ చేసిన తర్వాత, ధరణిలో ఉన్నటువంటి సమస్యలు చూసిన తర్వాత, కాస్రా పహానీలో సేత్వార్లో ఉన్నటువంటి భూమికి విస్తీర్ణానికి ధరణిలో ఉన్న విస్తీర్ణానికి సరిపోల్చి అది కూడా తీసేసిన తర్వాత, అండ్ ఈ పార్ట్ బిలో ఉన్న భూములను కూడా తొలగించిన తర్వాత ముందుకు పోవాలి, భూభారతిని ఇంప్లిమెంట్ చేయాలి. దానికి మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవకాశం అయితే కోర్ కమిటీ సహకారం అందిస్తారని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రెవెన్యూ కోర్ కమిటీ ప్రతిపాదనలు అయితే చేసింది.